హాయ్ ఫ్రెండ్స్, నేను నిన్న నర్సరీ నుంచి మన నర్సరీ వెళ్ళి ఒక వీడియో కూడా పెట్టున్నాను కదా. కొన్ని మొక్కలు అయితే తీసుకొచ్చుకున్నాను. రోజు ఎండలో ఏంటంటే సమ్మర్ ఇవి చిట్టి రోజాలు చిన్న చిన్న ఒక టూ కలర్స్ తెచ్చుకున్నాను అనమాట. ఇది కొంచెం లైట్ పింక్ కలర్, ఇది ప్యూర్ కొంచెం వైటు, మరీ వైట్ కాదు, అది ఒక క్రీమ్, రెండు చిట్టి రోజాలు అనమాట. చిన్న రోజాలే తెచ్చుకున్నాను. ఎందుకనంటే ఈ సమ్మర్లో నా దగ్గర ఉన్నవన్నీ కొంచెం ఎండిపోయినట్టు అయిపోయే తలకి కొంచెం రెండు చెట్లు అనేది కొనుక్కొచ్చుకున్నాను. ఇప్పుడు నేను ఎలా నాటుకుంటాను ఏంటనేది చూపిస్తున్నాను. మనం తెచ్చుకున్న వెంటనే అలా మట్టిలో కాకుండా మనం కొంచెం సా మిక్సీ చేసుకొని వేసుకుంటే కొంచెం కా ఇదిగోండి మట్టి అంతా ఇదిగోండి మొత్తం పాటింగ్ అనేది ఇదిగోండి. ఇవి ఖాళీ కొన్ని ఖాళీగా ఉన్నట్లో చూసుకొని మనం ఏ ఖాళీగా ఉంటాయి అలాంటి వాటిల్లోనే కదా మనం చేసుకోవాల్సింది. ఇవి మళ్ళీ హోల్స్ కూడా చూసుకోవాలన్నమాట. హోల్స్ బాగున్నాయా లేవా అని చూసుకొని మళ్ళీ పెట్టుకోవాలి. హోల్స్ బాగా లేకుండా ఉన్నాయి అనుకోండి, మళ్ళీ వాటర్ బావు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇదిగోండి హోల్స్ ఎలా ఉన్నాయని చెక్ చేసుకొని అప్పుడు మనం మట్టి అనేది మిక్స్ అనేది చేస్తూ ఇది మొత్తం దీంట్లో మళ్ళీ అట్లాగే తీసుకొని మొత్తం కలుపుకొని కొంచెం కంపోస్ట్ వేసేసుకుంటే ఇదిగోండి మిక్స్ చేసుకొని అది కొంచెం ఇది కొంచెం కొంచెం నేను ఇప్పుడు ఏంటంటే ఏం వేస్తున్నానంటే ఎండిన ఆకులు అవన్నీ ఉంటాయి కదా, ఫస్ట్ ఒక లేయరు మట్టి వేసేస్తున్నాను అనమాట. చూడండి ఇప్పుడు ఏంటంటే మన గార్డెన్లో ఉన్న కిచెన్ వేస్టేజ్ ఉంటుంది కదా, అది వేసేసి ఇప్పుడు ఒక లేయరు ఒక్క లేయర్లో మట్టి వేసేసుకుంటున్నాను అనమాట. చూడండి ఈ కంపోస్ట్ కొంచెం మట్టి అంతా పెడితే మనం నర్సరీ నుంచి తెచ్చుకున్నప్పుడు కూడాను చెట్లు మార్నింగ్ పూట అస్సలు వేయకూడదు, సాయంత్రం పూట వేసాయంటే ఉదయం పూట వేసినప్పుడు ఏంటంటే ఆ ఎండకి ఏంటంటే కొంచెం వాడినట్టు కొంచెం చచ్చిపోతాయి, తొందరగా కూడా బతకవు అనమాట. అదే సాయంత్రం పూట వేస్తే నైట్ అంతా మనకి అబ్జర్వ్ చేసి ఆ చల్లగాలికి అన్నిటికీ ఏంటంటే మొక్క అనేది బతకడానికి ఉండదు. ఎక్కువ సమ్మర్లో ఏం చేయాలంటే సాయంత్రం పూటే వేయడానికి చూసుకోవాలన్నమాట మొక్కలు అనమాట. వర్షాకాలం అయితే ఎప్పుడు వర్షం పడ కొంచెం వాతావరణం బట్టి మనం మొక్కలు కూడా వేసుకుంటూ ఉండాలి. సాయంత్రం పూట వేసిన మొక్కలు ఏంటంటే మనకి బా వాడు నైట్ అంతా కొంచెం చల్లదనం, ఎండ సెగ అది ఏమి ఉండదు కదా నైట్, అందువల్ల నైట్ టైమే వేసుకునేదానికి చూసుకోవాలన్నమాట మనం మొక్కలు అనేవి. ఇప్పుడు డైరెక్ట్గా ఇదిగోండి ఇదిగోండి. కానీ ఇది నీట్గా ఇట్లాగే పెట్టేసేయాలన్నమాట. ఎప్పుడైనా కూడా మనం గార్డెన్ మనం నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలు ఏంటంటే కొంచెం ఇటు గడ్డ గడ్డ పెట్టేసామనుకోండి చెట్టు చాలా బాగా ఏరు ఏర్లు కూడా ఎక్కడ పక్కకు పోకుండా అలాగే పెట్టుకోవచ్చేసేయచ్చు. ఇంకా మట్టి వేసేస్తే నేను కంపోస్ట్ వేసుకుంటున్నాను. మీరు ఇంకేమైనా మనం తెచ్చుకుంటాం కదా నర్సరీ ఎరువులు, వర్మి కంపోస్ట్ అవి వేసుకొని మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు. నేనున్న ఈ కిచెన్ వేస్ట్తోనే ఇంచుమించు నేను కిచెన్ వేస్టేజ్తోనే ఎక్కువ నేను మొక్కలన్నీ ఇలాగే పెడితే నాకు మొక్కలు చాలా బాగా వస్తాయి కాబట్టి నేను ఇలాగే చేసుకుంటున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తాయి. ఇవి చిన్నవి అయితే కట్ చేస్తూ ఉంటే చుట్టూ మనం వేసినప్పుడు కూడా ఈ కొంచెం ఇగుర్లు వస్తాయి కదా పెట్టినప్పటి నుంచి, ఏం చేయాలి సైడ్ అంతా మనం గుగ్గురాలు చేసుకుంటే చెట్టు నిండా మొగ్గులు వస్తాయి. ఇవి ఏంటంటే ఎప్పుడు పూలు ఉంటాయి అన్నమాట. ఈ చిట్టు రోజాలు ఏంటంటే చాలా బాగా పూస్తాయి. అందుకని నేను ఈ చిట్టు రోజాలు ఎక్కువ తెచ్చుకుంటాను. ఆ బెంగళూరు రోజా అట్లా ఏంటంటే ఎప్పుడో మనకి పెద్ద పువ్వు కాకపోతే వాటి కేరింగ్. ఇవి ఏంటంటే ఎప్పుడు మన కిచెన్ వేస్టేజ్ ఈచుకుంటాను, టీ పొడి కాఫీ పొడి అలాంటివి ఇచ్చేసుకున్నాం అనుకోండి చాలా బాగా పూస్తుంటాయి. అందువల్ల నేను ఎక్కువ ఏ ఒక రెండు మూడు చెట్లు ఎక్కువ పెట్టుకుని, నాకు ప్లేస్ లేదు కాబట్టి ఒక రెండు మూడు రోజా చెట్లు ఎక్కువ పెడతాను, ఎక్కువైతే పెట్టను. ఇదిగోండి సెకండ్ చెట్టు కూడా అట్లాగే ఫస్ట్ ఎలా పెట్టుకున్నానో అలాగే పెట్టేసుకున్నాను. ఇదిగోండి. కానీ చూసారు కదా రెండు మొక్కలు ఇలా నాటేసుకొని, కానీ వాటరింగ్ కూడా కింద నుంచి ఇట్లాగా పోసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకుంటే అనమాట ఎప్పుడైనా కూడా మనం నర్సరీ చెప్పాను కదా ఎండాకాలం తెచ్చుకున్న మొక్కలు ఏంటంటే సమ్మర్ సాయంత్రం పూటే ఇలా వేసి పెట్టేసుకుంటే నైట్ అంతా పూసి చూడండి ఇంక ఎలా పూస్తాయేమో చూపిస్తూ ఉంటాను కదా గార్డెన్లోకి వచ్చినప్పుడు. ఉన్న రోజా చెట్లు ఏంటంటే నాకు చచ్చిపోవడం వల్ల మళ్ళీ తెచ్చుకుని ఒక ఎక్కువ ప్లేట్ కుంపట్లు కూడా ఖాళీలు లేవు నా దగ్గర. ఉన్న వాటిని ఎలా చేసుకోవాలి, జస్ట్ రెండే రెండు పెట్టుకుని వైట్ రెడ్ చిన్న చిన్నవి తెచ్చుకున్నాను అనమాట. ఇవి కటింగ్ చేసుకుంటా ఉంటే ఎక్కువ పెరగనీయకుండా కటింగ్ చేసి పెట్టుకుంటా ఉంటే చిట్టు రోజు ఇవి ఏంటంటే చెట్టు నిండా పూసాయి. సో మేము గార్డెన్లోకి వచ్చినప్పుడు కూడా చాలా బాగుంటాయి కదా, అందుకని ఇలా తెచ్చుకోవాల్సి వచ్చింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.